ఓకేనండి, ఇంకా పిల్లలు బట్టలు తీసేస్తున్నారు అన్నమాట. రాజకుమారి బట్టలు ఉతికినాయి అన్నీ, వర్షం పడుతుందని చెప్పేసి. ఇప్పుడు దాకా అన్న చెల్లి ఇద్దరు తీశారు దండం మీద బట్టలన్నీ. ఓ మమ్మీ, అమ్మా పో, అమ్మ వస్తుంది లేపా, ఇంట్లో పెట్టిపో ముందు, వర్షం పడుతుందమ్మో. వాయ్యో నువ్వు ఉన్నాయి దీపరా దండం మీద. చల్లడి గాలి తాగుతుంది. వర్షం రాత్రి కూడా తెగ కురిసింది 12 గంటలప్పుడు. అదే మాదిరిగా మళ్ళీ ఇప్పుడు మళ్ళీ దంచుకొట్టిద్ది అనుకుంటా వర్షం. ఈసారి పెందరాడే వర్షం మంచిగా వస్తుంది 9 గంటలకి.
సరే ఫ్రెండ్స్, మా తమ్ముడు ఇప్పుడు ఏమంటా పాలు తీసుకొచ్చాడో, కరెంటు పోయింది, వర్షం కూడా పడుతూ ఉంది బయట అయితే. ఏందిరా బావేంది బునుగు కలర్లో పడుతుండో అంతా
నీ తమ్ముడు వచ్చేసరికి పొదుపు అయిపోయా.
రైస్, నువ్వేంది వైట్గా పడుతున్నావు, బావేం బునుగు కలర్లో పడుతుండు. వర్షం అయితే పడతా ఉందండి. తమ్ముడు అయితే ఇప్పుడే పాలు తీసుకొని వచ్చాడు. ఎందాకలే మొత్తం నీట్గా సర్దేసుకున్నాను, అంట్లు కూడా తోమేసుకున్నా. అరే రాయసు రాయసు, ఎంత తీరి పాలు?
అమ్మాయి అదే అసలు నిజం చెప్పు, వేడి వేడి చేసావా?
అర లీటర్ పాలు తీసుకొచ్చాడండి మా తమ్ముడు అయితే. ఇవేమో ప్యాకెట్ పాలు కాగబెట్టేసాను. ప్యాకెట్ పాలు పక్కన పెట్టేసి, ఈ ప్యాకెట్ పాలు అనేది పక్కన పెట్టేసి గేదె పాలు అయితే కాగబెట్టేసి 1కి 3 సార్లు కాగబెట్టి పిల్లలకైతే తాపుతాను. బావ అయితే వీడియో ఎడిటింగ్ చూసుకుంటూ ఉన్నాడు. వర్షం ఏం తెగబడతా ఉంది, కరెంటు కూడా పోయింది, ఎన్నింటికి వచ్చిద్దో ఏమో మరి. బావా ఏంటి సంగతి?
చెప్పు.
కరెంట్ ఉన్నప్పుడు చెప్పా మంచం కుంకులుగా ఉంది, మంచం లాగుదాం అని. మాట్లాడవేంది?
రేపు పొద్దున్నే నువ్వు ఖాళీయే లాక్కో,
ఒక్కదాన్ని ఎట్లా లాగుతారు?
మీ తమ్ముడు ఉన్నాడుగా,
తమ్ముడు అంటే తమ్ముడికి పని ఉండదా ఏంది?
ఏముంది మీ పని, బొరువులు కాయడమే.
నిజమేలే. మనకి సెల్లో టీవీలో యాడ్లు వస్తున్నాయి కదండి, ప్యాకెట్ పళ్ళు మేగడ వస్తున్నది నిజమే. ఇదిగోండి.
కంట్రీ డిలైట్, కంట్రీ డిలైట్లో కంట్రీ డిలైట్ పాలు ఉన్నాయి కదా, మేగడ అసలు వీడియోలో ఎంత బాగా ఒక హాఫ్ ఇంచు పెరిగిపోయినట్టు చూపిస్తారు.
అవును, ఇదిగో నేను తీసే ఇప్పుడు.
సరేలే, రేపు ఉదయం కంటెంట్ డిలీట్ పాలు తీసుకొస్తాను. అసలు వీడియోలో మనకి చూపిస్తారు కదా యాడ్లో, అసలు అలాగ వస్తే లేదు చూద్దాం ఒకసారి మనం ట్రై చేద్దాం.
చూద్దాం. ఇదిగో ఇది వచ్చింది కానీ పలసాగా వచ్చింది. పాలు అయితే ఒకసారి అయితే పొంగొచ్చాయి కదా, ఇంక 2-3 సార్లు పొంగొచ్చిన దాకా ఉంచేసి పిల్లలకైతే చల్లారిన తర్వాత తాపుతాము. కాగబెట్టేస్తాను. సుహాస్కను సుహాస్నికి తాపడానికి, సాస్కను సుహాస్ని తాగడానికి ఇంకో గ్లాసులో అయితే పోసాను. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ వేసిన తర్వాత మొత్తం ఒకసారిగా కలుపుకున్నాం. చిన్న గ్లాసులో ఇంకిద్దరికి చల్లారిన తర్వాత పోసిద్దాం, తాగుతారు.
పాలు కాగబెట్టావా?
కాగబెట్టి సాల్ట్ అను పిల్లలకి పాలు ఇస్తాను. సాల్ట్ వేసి
సాల్ట్ ఎత్తున్నా విడిగా ఎత్తున్నా సాల్ట్.
నీకు ఇయ్యాల ఇదిగా సాల్ట్ ఎటకారం కాదు.
సుహాసిని చూడు, పెద్ద గిన్నె పట్టింది, అర అర పట్టింది. నాకు బాయి
ఎంత వర్షం పైన లేగు,
నాకు చేయి కాదు, చేతులు కాదు, కదలేకనమ్మా. ఆరిపోయినాక
ఎంత వర్షం పడుతుంది కదా చల్లగా.
హార్లిక్స్ అది లేవా, బోర్న్విటా తిన్నావు నువ్వు? రేపు తీసుకొచ్చాను హార్లిక్స్.
ఆమె గిన్నె ఎందుకు
తాగండి, పాలు తాగండి.
కింద కూర్చో.
కాలుతానే ఆరలేదు ఇంకా.
ఆర్ని ఈ చిన్న గ్లాసులో కొద్ది కొద్ది పోసిస్తా నేను, తాగుతా ఉండు. తాగు.
సువాసన ఏందో అంటుంది.
ఆ కాలితే కొంచెం కొంచెం తాగితే ఆరిపోయి తాగాలి. బ్రెడ్డా రేపు మార్నింగ్, రేపు మార్నింగ్
రేపు మార్నింగ్ ఏంటో చెప్పు.
బ్రెడ్ తీసుకొస్తావుగా నువ్వు.
రేపు మార్నింగ్ తీసుకొస్తానా? అలాగే.
ఉప్పు వేసా, పంచదార ఎత్తి జలుబుగా ఉప్పు వేసా బాగుంటాయి. తాగు కొంచెం కొంచెం. పన్నారైతే వర్షాకాలానికి జలుబు చేసి
చల్లని వాతావరణానికి వర్షం పడుతున్నట్టే వేడి వేడిగా పిల్లలు పాలు తాగుతున్నారండి.
ఈ పాలు తాగితే వాళ్ళకి దెబ్బకు నిద్ర వచ్చింది, అందుకే పాలు ఇస్తున్నా.
అవునవును నిజమే రాజీ. సరే మరి, అరే గుడ్ నైట్ చెప్పండి ఇంకా.
Good night.
ఈ నైట్ వర్షం మామూలు కురదు, కరెంటు కూడా పోయింది. ఇంకా పిల్లల్ని నిద్రపుచ్చుకుంటా ఈ నైట్ జాగారమే మాకు, అంతేగా రాజే? అరే నిన్నేనే నమ్ముకున్నాను పాట పాడండిరా.
నీ వంటి వారు ఎవరయ్యా, నిన్నేనే నమ్ముకున్నాను,
సుహాసిని ఇటు తిప్పమ్మ, గుండు చూడలేకపోతున్నాం.
నీలాంటి వారు ఎవరయ్యా,
ఒక పాట పాడుకుంటే ఆ లోపు కరెంట్ వచ్చిద్ది. ఏసై కరెంట్ ఎత్తాడు.
అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా. పాడు పాడు ఫ్రెండ్స్. అద్భుతం చేయుమయా నా జీవితంలో, నిన్నేనే నమ్మి ఉన్నానేసయ్యా. ఏసయ్య అంటే ఇష్టమా, నేనంటే ఇష్టమా?
తప్పగా చేస్తావని నిన్ను నమ్మి
నీవే ఏదైనా చేయాలంటూ నీ కార్యాలకు ఎదురు చూస్తున్నాను, నీవే ఏదైనా చేయాలంటూ ఈ వాస్త అయితే
ఎదురు చూస్తున్నాను, నీ కార్యాలకు వేచి ఉన్న.
ఎదురు చూస్తున్నాను.
నిజంగానే మన రాజీ ఏ దేవుని కార్యాల కోసం ఎదురు చూస్తా ఉన్నాం.
అసలుకి పాట కనిపెట్టిన వాళ్ళు చాలా లక్, మంచి సాంగ్. ఎక్కడే నీ వల్ల పురుగు పడిందా?
ఎక్కడ?
సరే రాజీ, ఇంక పిల్లల్ని నిద్రపుచ్చు మరి ఇంకా.
సరే బా,
అంటే టార్చ్ లైట్ వేసే కదా, ఇంకా పురుగులు వస్తూ ఉంటాయి.
అందుకే లైట్ ఆఫ్. ఎక్కడే
ఆరితే మళ్ళీ చీకటి ఎట్టుంటావు.
ఇది పురుగా?
సుహాసిని నేను తొందర తాగానేమో.
దర్శనం బాగా వచ్చింది నీకు.
తప్పగా చేస్తావని, తప్పగా చేస్తావని.
చేతులు పెట్టగాకండి నీ, చేతులు పెట్టగాకండి నీ.
పండగ రోజులు దగ్గరకు వస్తున్నాయని క్షణం తీరిక లేకుండా ఏ పని చిక్కితే ఆ పనికి వెళ్ళటం అండి. ఒకరోజు వినకుండలో పనికి వెళ్ళటం, రెండో రోజు ఏమో ఊళ్ళో ఉంటే పనికి వెళ్ళటం, మళ్ళీ సాయంత్రానికి పనికి వెళ్ళి వచ్చిన తర్వాత కూడా రాత్రికి క్యాంపింగ్స్ అని చెప్పేసి, ఇంట్లో డైలీ వ్లాగ్స్ అని చెప్పేసి, ఇంటికాడ రాజకుమారి పిల్లల్ని చూసుకుంటూ ఇంట్లో పనులు చేసుకోవడం, ఇంకా అలాగా క్షణం కూడా తీరిక లేకుండా పనులు చేసుకోవడానికి కారణం ఏంటంటే మామూలు టైం అయినా ఖర్చులు ఎక్కువ అండి. అలాంటిది మళ్ళీ పండగ రోజులు రాబోతున్నాయి. క్రిస్మస్ పండుగ అని చెప్పేసి, జనవరి పండుగ అని చెప్పేసి, తర్వాత వచ్చేసి ఇంకా వరుసవారీ పండుగలు వస్తూ ఉంటాయి కదా. పండుగ రోజుల్లో ఇంకా ఎన్నెన్ని ఖర్చులు ఉంటాయి, లెక్కలేని ఖర్చులు ఎక్కువ అవుతాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఏ ఒక్క రోజు ఖాళీగా ఉండకుండా ఉదయం లేసేసి వినకుండా బయలుదేరి ఊళ్ళో పని లేకపోయేసరికి వినకుండా వచ్చేసి ఇంకా అడ్డు మీదకి వచ్చి పని కనుక్కొని తర్వాత ఈరోజు అయితే అవుటర్ చేయబోతున్నాం బయట సైడు రెండో ఫ్లోర్లోంచి. ఎండ మాత్రం ఈరోజు తెగ తీవ్రంగా కాస్తూ ఉంది. ఎండకి, వానకి, చలికి అన్నిటికీ తట్టుకున్న బాడీ అండి నాది. ఏదైనప్పటికీ కష్టానికి <laughs> ముఖ్య కారకుడు ఎవరైనా ఉన్నారంటే అది నేనమాట. ఆ కష్టం అది నాకు అలవాటైపోయింది. ప్లాస్టింగ్ అది మొదలు పెట్టేసాము. మొదలుపెట్టి చాలా వరకు చేసిన తర్వాత ఎండ తీవ్రంగా ఉందని చెప్పేసి మా మనుషులందరూ మేస్త్రి చెబితే మేస్త్రి ఏమో థమ్స్అప్, స్ప్రైట్ అవన్నీ తీసుకొచ్చాడు. తాగండ్రా, తాగి పని చేయండి అని చెప్పేసి. అలాగా ఇప్పిస్తే ఇంకా కొంచెం కలగా చేయబుద్ది అన్నమాట. <laughs> అలా ఉండిద్ది. తాత ఇప్పుడు దాకా మాలు కలిపేసి చూడండి ఇంకా ఎంచక్క స్ప్రైట్ తాగుతూ ఉన్నాడు. తాగేసి త్వరగా మళ్ళీ పని మొదలు పెట్టాలి. పని అయితే చాలా వరకు అవ్వచ్చిందండి. టైం వచ్చేసి 11:30 12 మధ్యలో అవుతుంది. ఇంకా పైన మొత్తం అయిపోయి నన్ను కోణం వేయమన్నారు. నేనే కోణం వేసేసి తర్వాత మధ్యాహ్నం అయింది. మధ్యాహ్నం అయిన వెంటనే రాజకుమారి ఇంకా టిఫిన్ అయితే పెట్టేసింది. ఒక్కో రోజు క్యారేజ్ తెచ్చుకుంటే ఒక్కో రోజు తెచ్చుకోను, పని ఉండిద్దా ఉండదు అన్నట్టుగా. ఈరోజు మళ్ళీ క్యారేజ్ కూడా తెచ్చేసుకున్నాను. ఉదయం లేసేసి రాజకుమారి వంకాయలో చేపలు, ఎండి చేపలు వేసి ఉండిందన్నమాట. వంకాయలో ఎండి చేపలు సూపర్ ఉంటుంది కాంబినేషను.
ముందు బయట
కూరగాయలు ఏదయ్యా టేస్ట్ బాగా వచ్చేది అంటే వంకాయకి అంటారు. ఆ వంకాయలో ఎండి చేపలు వేసుకుంటే ఇంకా కేక ఉంటుంది. కడుపు నిండా భోజనం చేసి తర్వాత సాంబారు అలాంటి పెరుగు పెట్టి తెచ్చి కూడా తినేసాను. తర్వాత వచ్చేసి ఇంకా పని చాలా వరకు అయిపోయిందండి. పేమెంట్ తీసుకుని బయలుదేరాలి.
ఓకేనండి, మొత్తం అయితే పూర్తిగా అయిపోయింది. ఇప్పుడు టైం చేసి సాయంత్రం పూట 5:45 అవుతుంది. ఇంటికి పోయేసరికి 7 ఆ మధ్యలో అవ్వచ్చు. ఇంకా పేమెంట్ తీసుకొని ఇంకా బయలుదేరుతాం, సరేనా?